హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చేసి కరివేపాకు పచ్చడి చేస్తున్నాను అనమాట. నిల్వ పచ్చడి మంచి ఇరవై ఇరవై ఐదు రోజులు నిల్వ ఉంటుంది అనమాట. ఒక వన్ మంత్ దాకా కూడా ఉంటుంది. ఒక్క చుక్క వాటర్ లేకుండా ఫస్ట్ కడుక్కోవాలి, మంచిగా కడగాలి కరివేపాకు. కడిగి ఒక జల్లి గిన్నెలు వేసి నీళ్ళన్నీ పోయే వరకు జల్లి జల్లి గిన్నెలో పెట్టిన తర్వాత ఒక కాటన్ బట్ట తీసుకొని మంచిగా ఆరబెట్టుకోవాలన్నమాట ఫ్యాన్ గాలికి. మంచిగా నైట్ మనం కడిగి ఒక కాటన్ బట్టలు వేసి ఒక టేబుల్ మీద పెట్టినామంటే పొద్దుటి వరకు మంచిగా ఆరుతుంది అనమాట. ఇంకా తర్వాత బాగా ఆరిన తర్వాత కడాయిలో నూనె పోసుకొని ఇట్లా డీప్ ఫ్రై చేయాలి కరివేపాకు. అట్లయితే మంచిగా ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది అనమాట. క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి కరివేపాకు. ఇట్లా మనం చేయితో నలిస్తే పొడి కావాలన్నమాట. అట్లా ఫ్రై చేసుకుంటే మంచి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, వన్ మంత్ దాకా అయినా ఉంటుంది అనమాట. ఇట్లా చేసుకోవాలి. నేను మొన్న ఊరికి పోయినా అనమాట. ఊరికి పోతే మా సార్ వాళ్ళ ఇంటికాడ పెద్ద చెట్టు ఉంది అన్నట్టు, ఇంకా తెంపుకొచ్చినాం అనమాట. తెంపుకొచ్చి కరివేపాకు ఖరాబ్ అవుతుంది ఇక పచ్చడి చేస్తానన్న. మళ్ళీ హెల్త్కి కూడా చాలా మంచిది కదా, జుట్టు జుట్టు పెరుగుతుంది, మంచిగా కళ్ళు కూడా బాగా కనిపిస్తాయి కరివేపాకు పొడి తిన్నా పచ్చడి తిన్నా. కరివేపాకు మామూలుగా కూరలలో వేసినా కానీ హెల్త్కి చాలా మంచిది అనేసి చాలా తెంపుకొచ్చినాం అనమాట. ఇక పచ్చడి చేస్తే తింటారు పిల్లలు అనేసి ఇక పచ్చడి చేసిన అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మంచిగా కరివేపాకు అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అదొక గిన్నెలోకి వేసుకొని మళ్ళీ వేరే కడాయి పెట్టుకున్నాను నేను. పెట్టుకుని ఒక హాఫ్ స్పూను నూనె వేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు మినపప్పు వేసుకొని చిన్న మంట మీద పా ఫ్రై చేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్ పెట్టుకోవద్దు, పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట పప్పు. మళ్ళీ పచ్చడి తొందరగా ఖరాబ్ అవుతుంది. చిన్న మంట మీద మంచిగా ఫ్రై చేసుకుంటేనే పప్పు అనేది బాగా ఏగుతుంది అనమాట. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అది జీలకర్ర వేసుకొని ఒక పదిగాల మెంతులు వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర బాగా వేగాలన్నమాట. మెంతులు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. కొన్ని వేసుకోవాలి, మరి ఎక్కువ వేయొద్దు, మళ్ళీ చేదు అవుతుంది అనమాట పచ్చడి. అవి వేగిన తర్వాత తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ అంతా మళ్ళీ నూనె వేసుకోవాలి. వేసుకొని ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేస్తే నిల్వ పచ్చడి బాగుంటుంది, పచ్చిమిర్చి ఖరాబ్ అవుతుంది పచ్చడి. ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత ఒక ఐదారు రెక్కలంతా చింతపండు వేసుకోవాలి. ఎందుకంటే ఈ వర్షాకాలం కదా, కొంచెం ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుంటే కొంచెం మంచిగా నీరు అనేది పోతుంది అనమాట. తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకొని ఇవి కూడా మంచిగా మిరపకాయలు అనేది కొంచెం కలర్ రావాలన్నమాట. కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చింతపండు ధనియాలు కూడా మంచిగా ఏగుతాయి. తర్వాత ఒక గిన్నెలకు తీసేసుకోవాలి. తీసుకొని కంప్లీట్గా చల్లగా కావాలన్నమాట. అన్ని అన్ని పప్పులు, మిరపకాయలు, కరివేపాకు కూడా వేడి మీద వేసినామంటే పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత పప్పులు ఈ ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇగో ఇట్లా పొడి పొడి వస్తుంది అనమాట. ఒక్క చుక్క వాటర్ కూడా ఉండొద్దు.
ఇంకా తర్వాత ఇది మెత్తగా మిక్సీకి వేసుకున్న తర్వాత ఈ కరివేపాకు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఒకసారి మళ్ళీ మంచిగా చెంచాతోటి ఇట్లా కలుపుకోవాలన్నమాట, లేకపోతే మిక్సీకి గిన్నెకి అంటుకుంటుంది అన్నట్టు. ఇక తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. కొంచెం పట్టకపోతే రెండు సార్లు అయినా వేసుకోవచ్చు మిక్సీకి. మళ్ళీ ఒక స్పూన్ అంతా ఉప్పు వేసుకొని మళ్ళీ కొంచెం కరివేపాకు ఎక్కువ ఉంటే మళ్ళీ వేసిన నేను ఒక రెండు ఎల్లిగడ్డలు పొట్టు తీయకుండా వేసుకోవాలి. వేసుకొని ఇక మిక్సీ పట్టుకోవాలన్నమాట మెత్తగా. ఇగో ఇట్లా అయిందనమాట. నేను వాటర్ వేయలేదు, మనం డీప్ ఫ్రై చేసినాం కదా అందుకని ఇట్లా అవుతుంది అయిందనమాట పచ్చడి. ఇట్లనే అవుతుంది, నెల రోజులైనా కంపల్సరీ అసలు ఖరాబ్ కాకుండా ఉంటుంది కరివేపాకు పచ్చడి. ఇక పోపుకి ఇట్లా ఏం పెట్టలే నేను. ఇక నూనె ఎక్కువైంది కదా అని కామెంట్ పెట్టొద్దు. నిల్వ పచ్చడి అంటే కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే నిల్వ పచ్చడి అని. పచ్చడి చేసి పెడితే ఇంకా తీసేయకుండా మంచిగా తింటారు పిల్లలు, జుట్టుకు మంచిది, కళ్ళకు మంచిది, హెల్త్ కూడా చాలా మంచిదండి. చేసి తిన్న తర్వాత కామెంట్ చేయండి. ఓకే అండి.